మా ఎంగేజ్మెంట్ సమయంలో చాలామంది పాస్టర్స్ వచ్చారు, దైవజనులు వచ్చారు. జాన్ వెస్లీ గారికి నాకు ఎంగేజ్మెంట్ అవుతున్నప్పుడు ఆ సమయంలో చాలా వాక్యాలు, చాలా వాగ్దానాలు సేవకులు చెప్పారు. వాటిలో ఒక వాగ్దానం ఏంటంటే, నీవు వేవేలకు తల్లి వగదువు అని ఒక ఆశీర్వాదాన్ని అక్కడున్న సేవకులు నా మీద మరి దైవజనుని మీద ప్రకటించారండి. వీరు అనేక మంది ఆత్మీయ బిడ్డలను కలిగి ఉండబోతున్నారని. మాకు ఎప్పుడైతే దేవుడు ముగ్గురు కుమార్తెలను ఇచ్చారు, when we were blessed with three daughters, John Wesley గారు ఒకే మాట అన్నారు, నా తండ్రి ఇంటి పేరును నేను ఈ భూమి మీద మల్టిప్లై చేయాలనే ప్యాషన్ కంటే నా పరలోకపు తండ్రి కుటుంబీకులను నేను మల్టిప్లై చేయాలనే ప్యాషన్ నాకు ఉంది. So even though we have three biological children, I'm happy, but I want to see many more godly children. అనేక మంది ఆత్మీయమైన సంతానాన్ని, ఆత్మలను దేవుని కొరకు రక్షించాలనే తాపత్రయం నాలో ఉంది అని చెప్పారు. హల్లెలూయా. అర్థమవుతుందండి? చాలాసార్లు మనం కంటికి కనబడే వాటిని చూస్తూనే ఇంతేనేమో జీవితం అనుకుంటాం. అబ్రహాము తన లైఫ్ టైంలో ఒకవేళ ఇస్సాకును మాత్రమే చూసుండొచ్చు, లేకపోతే వేల సంతానాన్ని, ఇసుక రేణువులంతా ఆకాశపు నక్షత్రాలంతా విస్తరించబడిన సంతానాన్ని అతను చూడలేకపోయినప్పటికీ ఈరోజు అబ్రహాము అబ్రహాముకు దేవుడు చేసిన వాగ్దానము నెరవేర్చబడింది. ఈ రాత్రికాల సమయంలో మేబీ నీ కళ్ళ ముందు కనిపిస్తున్న దాన్ని బట్టి, నీ పరిస్థితులను బట్టి కృంగిపోయిన స్థితిలో ఉన్నావేమో. Take heart, be encouraged. Your waiting your waiting time is not a wasted time. Hallelujah. ఆలస్యం అవుతుందని ఈ వెయిటింగ్ అంతా వేస్ట్ అని అనుకోవద్దు. వెయిటింగ్లో కూడా దేవునిలో ఆనందించు, వెయిటింగ్లో కూడా నిరీక్షణతో ఎదురుచూడు. దేవుని కార్యాలు ఖచ్చితంగా జరుగుతాయి.